విఎంఆర్డిఏ మాస్టర్ ప్లాన్ 2041లో భీమిలిలోని నేరెళ్లవలస గ్రామంలో 70 మీటర్ల రోడ్, బీచ్ కారిడార్ రోడ్డును తొలగించాలని కోరుతూ అక్కడి లేఅవుట్ ఫ్లాట్ల యాజమానులు తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే శ్రీనివాసరావుని కలిసి మెమరాండం అందజేశారు. ఈ సందర్భంగా నివాసులు మాట్లాడుతూ తామంతా 2004లో అక్కడ డెవలప్ చేసిన 85 సెంట్లలో 136 మంది సభ్యులు ఫ్లాట్లు కొనుగోలు చేశామని, ఇక్కడ హోటళ్లు, నివాసాలు ఎక్కువగా ఏర్పడ్డాయని, అయితే ఈ లేఅవుట్ గుండా వెళ్లే మాస్టర్ ప్లాన్లో 70 మీటర్ల రహదారి వేస్తామని చెప్పడం అన్యాయమని పేర్కొన్నారు. 2041 ప్లాన్ను తక్షణమే మార్పు చేసి మధ్యతరగతి కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. దీనిపై విఎంఆర్డీఏ అధికారులతో చర్చిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
GMR airport, Bhogapuram airport start అయినప్పుడు beach corridor Bheemili municipal office నుంచి దివీసు వరకు జట్టి దగ్గర వరకు ఇది ఫ్లైఓవర్ అనేది మాస్టర్ ప్లాన్లో పాత మాస్టర్ ప్లాన్ ప్రకారం ఉంది. దాని ప్రకారం భోగాపురం ఎయిర్పోర్ట్ రోడ్డుకి దారి ప్రపోజల్ అలా పెట్టారు. ఈ తర్వాత 2014 తర్వాత గవర్నమెంట్ వచ్చినప్పుడు, 2019 తర్వాత గవర్నమెంట్ వచ్చినప్పుడు మాస్టర్ ప్లాన్ మార్చడం ఏంటంటే, ఈ గృహజ్యోతి లేఅవుట్ పక్కన ఉన్న సర్వే నెంబర్స్లో ఉన్న ల్యాండ్స్ అన్నీ కూడా పాత గవర్నమెంట్లో ఉన్న పెద్దలు కొంతమంది పర్చేజ్ చేస్తున్నారు. ఆ పర్చేజ్ చేసిన దాని మీద వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళకి అండగా ఉండేటట్లాగా, వాళ్ళకి ల్యాండ్కి కరెక్ట్గా ముందు పెద్ద రోడ్డు 90 మీటర్ల రోడ్డు, 200 300 అడుగుల రోడ్డు వాళ్ళ ముందు నుంచి వెళ్ళేటట్లాగా వాళ్ళందరికీ రిసార్ట్లకి, 5 స్టార్ హోటల్స్కి, 7 స్టార్ హోటల్స్కి, క్యాసినోస్కి వాళ్ళకి అనుకూలంగా ఉండటానికి అవైలబిలిటీ ఉండేటట్లాగా ఈ ప్రపోజల్ రోడ్స్ అనేది పెట్టారు master plan. As a government public అవసరాలకి సంబంధించి కావాల్సిన రకంగా కనుక మీరు కనుక అలైన్మెంట్ చేయగలిగితే మీ డెవలప్మెంట్కి కానీ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి కానీ మేము ఎటువంటి అడ్డంకులు కాదు. మేము కూడా వాలంటరీగా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం మేము ల్యాండ్ ఇవ్వటానికి కూడా ముందుకున్నాం. కానీ ఇది కావాలని కుట్రపూరితంగా వాళ్ళ ల్యాండ్లు రేట్లు పెరగటం కోసం, మా ల్యాండ్లు మేము నష్టపోవటం కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు లబ్ధి పొందటం, వాళ్ళు స్టార్ హోటల్స్కి, రిసార్ట్స్కి, క్యాసినోస్కి ఈ రకమైన మాస్టర్ ప్లాన్ ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీన్ని పరిగణలో తీసుకుని దీన్ని మార్చి అందరికీ ఉపయోగపడేటట్లాగా మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి బీచ్ కారిడార్లోంచి ఫ్లైఓవర్ వేస్తే టూరిజంగా కూడా విశాఖపట్నం ఒక మణిహారం లాగా డెవలప్ అవుతుంది. ఆ రకంగా ప్రపోజల్ పెట్టమని మా అందరి అభ్యర్థన.
నుంచి అందరం వచ్చి ఆయనకి రిప్రజెంటేషన్ ఇచ్చి మేము ఈ రకంగా నష్టపోతున్నాము, మాకు మాస్టర్ ప్లాన్ అనేది చేంజ్ చేయాలి, ప్లస్ తీసి మార్చి అలైన్మెంట్ మార్చి పబ్లిక్ నోటిఫికేషన్ ఇవ్వాలి అని అన్నాము. శ్రీనివాస్ గారు కూడా మాకు ఆ భరోసా ఇచ్చారు. ఇది మాస్టర్ ప్లాన్ అనేది మారటం జరుగుతుంది, దాంట్లో ఏది అనేది మళ్ళీ మీరు ఒకసారి చూసుకుని ఆ మాస్టర్ ప్లాన్ దాంట్లో అబ్జెక్షన్స్ మీరు ఏదన్నా ఉంటే కనుక మాకు తెలియపరచండి. ఆ రోజు అబ్జెక్షన్స్ తెలియపరిస్తే దాన్ని పర్స్యూ చేసి దాన్ని ఎలా మార్చాలి, ఎలా చేయాలి, అందరికీ ఉపయోగపడేటట్లాగా మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. దీంట్లో మీరు ధైర్యంగా ఉండండి, ఇబ్బంది పడబాకండి, మీకు న్యాయం జరిగిద్ది అని ఆయన మాకు పూర్తి భరోసా ఇచ్చారు. అలాగే ఆయన కూడా మాకు ఒక లెటర్ ఇచ్చి మీరు విఎంఆర్డిఏ కమిషనర్ గారికి కలవండి, అలాగే మేము కూడా ఈ విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అధ్యక్షుల వారి దృష్టికి, అలాగే లోకేష్ బాబు గారి దృష్టికి మేము తీసుకెళ్తాము. నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు కూడా మీరందరూ విశాఖపట్నంలో నష్టపోయిన బాధితులు అందరూ కూడా ఇలా వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చారనేసి మీ అందరి అభిప్రాయాలు కూడా నేను వారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు. మాకు మంచి భరోసా ఇచ్చారు, మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చారు. మా కుటుంబాలకి, మా ఫ్యామిలీలకి, మా పిల్లల చదువులకి, మంచి చెడు అన్నిటికి కూడా మేము కూడా కొంత ఈ రోజు వరకు నిరుత్సాహంగా ఉన్నాము. కానీ ఈరోజు ఆయన కలిశాక మాకు ఒక ధైర్యం వచ్చింది, మా ప్లాట్లకు మాకు ఉంటాయనే భరోసా వచ్చింది. మాకు ఆ హామీ ఇచ్చారు గట్టిగా, మీరు ఏమి ఇబ్బంది పడబాకండి, మీరు కంగారు పడకండి, మీకు మేము ఉన్నాము, పార్టీ ఉంది, మంచి జరిగిద్ది మీకు అని భరోసా ఇచ్చారు.
2005లో కొన్నాం. అంటే ఎల్పి ఎందుకు కొన్నామంటే ఏ సమస్యలు ఉండవు ప్రజల్లో, పబ్లిక్లో ఎటువంటి నష్టం జరగదు కాబట్టి, గవర్నమెంట్ అప్రూవల్ కాబట్టి మేము అది కొన్నాం. లేదా మేము కొన్నాం. అటువంటి అప్రూవల్ ఉన్న సైట్గా ఈరోజు వాళ్ళేమో లేఅవుట్ వాళ్ళ ప్రైవేట్ సైట్స్ బెనిఫిట్ కోసం అప్రూవల్ లేఅవుట్ని వాళ్ళు రోడ్లు వేసేస్తారు అంత దారుణంగాను. ఇది ఎంతవరకు న్యాయం? ఎవరిని నమ్మాలి ఈ రోజుల్లోనే? ఎల్పీ లేఅవుట్ తీసుకోవాలని నమ్మాలా, లేకపోతే ప్రైవేట్ సైట్లు నమ్మాలా? ఎట్లా నమ్మాలి చెప్పండి? గవర్నమెంట్ నమ్మకపోతే ఎవరు నమ్ముతాం మేము? ఆ పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఎందుకంటే దీని ఈ ప్రభుత్వం కంటే ముందు అంటే జగన్ ప్రభుత్వం కంటే ముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండేది. అప్పుడు లేఅవుట్ యుడా లేఅవుట్ బీచ్ రోడ్లో వేశారు. అది అదే వేశారు కాబట్టి ఈ లేఅవుట్ మనకి ఇచ్చారు. అప్పుడు ఇప్పుడు ఆ లేఅవుట్ పూర్తిగా మార్చేసి, పూర్తిగా లేఅవుట్ అంతా మార్చేసి, ప్లాన్ మార్చేసి, మాస్టర్ ప్లాన్ తయారు చేసి, కొత్త ప్లాన్ తయారు చేసి మళ్ళీ ఇప్పుడు వేశారు.
ఎందువల్ల లేఅవుట్ మారుస్తున్నారు?
వాళ్ళ బెనిఫిట్స్ కోసం, వాళ్ళ స్థలాలు డెవలప్మెంట్ అవ్వాలి, వాళ్ళ డైవర్ట్స్ బాగుండాలి, ప్రైవేట్ సైడ్ ఉంది కాబట్టి వాళ్ళ బెనిఫిట్స్.
ప్రాబ్లం.
వాళ్ళు ఇప్పుడు జగన్ ప్రభుత్వం లేక ఈసారి ప్రభుత్వం ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ వాళ్ళ కోసం.
హైవే అంటే అష్టవంకరలతోటి వేయకూడదు కదండి.
అప్పుడు ఆ హైవే కూడా, భోగాపురం హైవే కూడా వంకలుగా ఉంది, స్ట్రైట్గా లేదు. కావాలని అట్లా వేసినట్టుగా అనిపిస్తుంది మాకు అది. కాబట్టి మేము ఏం చేసా సమస్య చెప్పి విషయం చెప్పేసి మాకు న్యాయం చేకూర్చని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ విఆర్ఏ మనిషి కమిషన్ లెటర్ ఇచ్చాం, చంద్రబాబు లెటర్ ఇచ్చాం, వాళ్ళందరికీ లెటర్ ఇచ్చేది జరిగింది ఆల్రెడీ.
సత్యనారాయణ, నేను గృహజ్యోతి లేఅవుట్ రెడ్ హిల్ ఫార్మ్స్ ఏరియాలో కొన్నామండి. అది ఎప్పుడు 2004లో కొన్నాము. మేము అందరం బాధితులు. ఎలాగంటే మా స్థలాల్లోంచి 6 లేన్ రోడ్డు వేస్తున్నట్టు మాస్టర్ ప్లాన్లో, విఎంఆర్డిఏ మాస్టర్ ప్లాన్లో పెట్టడం జరిగింది. అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అది మాకు చాలా నష్టం కలుగజేసే విషయము. ఎందుకంటే ఆ రోడ్డు పోవడం వల్ల మా స్థలాలన్నీ పోతాయి. మేమంతా కష్టపడి జీవితంలో మిగుల్చుకొని కొనుక్కున్నటువంటి స్థలాలు. మేమంతా సీనియర్ సిటిజన్స్ని. మా యొక్క విన్నపాన్ని ఆయన సింహాచలం పల్లా శ్రీనివాసరావు గారు తీసుకొని దాన్ని ఆయన చాలా ఇదిగా తీసుకొని ఆయన ఇమీడియట్గా లెటర్స్ రాయటం జరిగింది. మాది సర్వే నెంబరు 27 and LP number 56. అది మాది గృహజ్యోతి లేఅవుట్. కాబట్టి మాకు న్యాయం చేయమని చెప్పి పల్లా శ్రీనివాసరావు గారిని కలవటం జరిగింది. ఆయన స్పందించి వెంటనే ఆయన లెటర్స్ రాశారు మున్సిపల్ మినిస్టర్ గారికి, నెక్స్ట్ చీఫ్ మినిస్టర్ గారికి కూడా ఆయన పర్సనల్గా లెటర్స్ ఇస్తానన్నారు. తర్వాత విఎంఆర్డీఏకి మేము వెళ్ళి పర్సనల్గా ఇస్తున్నాము. కాబట్టి ఇది తప్పకుండా న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
సార్, పాత.